సో భాస్కర్ గారు రైజ్ చేసిన పాయింట్ అదే, బీజేపీయా కాంగ్రెసా ఏ పార్టీ అని కాదు.
ఎలా వస్తుందండి ముందుకి ప్రభుత్వం?
భా- భాస్కర్ గారు చెప్పింది చాలా వ్యాలిడ్ పాయింట్ అది.
ఎగ్జాక్ట్లీ.
గుడి కోసం అలాగే హిందువు కోసం నువ్వేం చేస్తున్నావు అనేది పర్స్పెక్టివ్ అంతే. దానికి మనం రిలేట్ అయి ఉంటే కనుక చాలా విషయాలు తేటతెల్లపోతాయి. భాస్కర్ గారు మీరు చెప్పాలి.
కాకపోతే కొన్ని రకాల ప్రభుత్వాలు ఉన్నాయి. అదేంటంటే హిందువుల కోసమే మేము, హిందువులతోనే మేము అని చెప్పి హిందువుల తాలూకు వెనక నుంచి పొడుస్తుంటారు అనమాట. అలాంటి ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. వాటితో హిందువులు తస్మాత్ జాగ్రత్త. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మనం గమనించాల్సింది ఏంటి అంటే, ఇలా ఏవైతే అష్ట ఐశ్వర్యాలతో తోలతూగుతున్న ఆలయాల మీదకి వెళ్ళి వాటి తాలూకు ఖజానాను మేము బయట పెడతామని చెప్పి పెద్ద పోజులు కొడుతున్నాయి కదా ఈ ప్రభుత్వాలు. మరి ఈ ప్రభుత్వ ఖజానాలో ఎంత ఉంది? ఆ ఖజానాలో ఉన్న డబ్బుని వీళ్ళు ఎలా బయట ఖర్చు పెడుతున్నారు? ఇన్కమ్ ట్యాక్స్ అని చెప్పి తీసుకుంటున్నారు, జిఎస్టి అని చెప్పి తీసుకుంటున్నారు, ఇలా రకరకాలుగా. ఇంకా బయట నుంచి ఏమైనా కానీ మనం అంటే వేరే దేశాల నుంచి ఏమైనా మనం వస్తువులు తెచ్చుకుంటే దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్, అర్థమవుతుందా మీకు?
ఇంపార్టెంట్.
హండ్రెడ్ రూపాయ వంద రూపాయలు ఒక వస్తువు ఉంటే దాని మీద డెబ్బై ఐదు రూపాయల పన్ను విధిస్తుంది కేంద్ర ప్రభుత్వం. మీకు తెలుసా? డెబ్బై ఐదు రూపాయలు అంటే పాతిక రూపాయలు మాత్రమే వదిలేస్తుంది అనమాట. మరి ఎలా వస్తున్న డబ్బుని వాళ్ళు ఏం చేస్తున్నారు? రాష్ట్రాలకి ఎంత ఇస్తున్నారు? వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు? తర్వాత ఇంకా రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా ఖర్చు పెడుతున్నాయి? ఎక్కడెక్కడ ఇస్తున్నాయి? ఏ విధంగా ఏ ఏ ఎమ్మెల్యేల జేబుల్లోకి వెళ్తున్నాయి? ఏ ఏ ఎంపీల జేబుల్లోకి వెళ్తున్నాయి? వాళ్ళు ఉంచుకున్న వాళ్ళ జేబుల్లోకి ఎంత వెళ్తున్నాయి? ఇవన్నీ కూడా శ్వేతపత్రం రిలీజ్ చేసే దమ్ముందా? అది చేసిన తర్వాత అప్పుడు మీరు ఈ ఆలయాల మీదకో లేకపోతే ఇంకెక్కడికో వస్తే అది కాస్త ధర్మసమ్మతంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటి అంటే, ఇప్పుడు ఇందాక శ్రీరామ్ గారు అన్నారు మన గుళ్ళని మనమే బాగు చేసుకోవాలి అని. అసలు మీరు ఒక పని చేయండి, ఒక గుడిని మనం టార్గెట్ పెట్టుకుందాం, దాన్ని బాగా బాగు చేద్దాం, మనమే దగ్గరుండి చక్కగా ఆ ఏంటంటే దానికి మంచి భక్తులు వచ్చేటట్టు దాన్ని మనమే నీట్గా తయారు చేసుకొని ఆ గుడిని మంచి బాగా భక్తులు వస్తున్నట్టు చేద్దాం చూడండి. కనీసం దానికి ఒక పది లక్షలు పదిహేను లక్షలు నెలకు వచ్చిందంటే చాలా జాగ్రత్తగా ఎండోమెంట్ వారు వస్తారు, దాన్ని ఆది స్వాధీనం తీసేసుకుంటారు, దానికి టికెట్ పెడతారు, దాని దగ్గర మొత్తం అంతా కూడా వాళ్ళే తీసుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
మరి ఆలయాలను ఎలా అండి మనం బాగు చేస్తాం మీరు చెప్పండి? అంటే ఆలయం బాగోకపోతే అది ప్రజలదా, ఆలయం బాగుంటే అది ప్రభుత్వాలదా? ఇది ఎక్కడ న్యాయం? దాని తర్వాత మళ్ళీ మామూలే, ఆలయంలో నుంచి దోచుకోవడాలు, ఆలయంలో నుంచి అన్ని దొబ్బేయడాలు, ఆ ఆలయంలోనే అసాంఘిక కార్యకలాపాలు, ఇంకా అన్ని జరుగుతాయి. మనం కష్టపడి తీసుకెళ్లే డబ్బులన్నింటినీ అక్కడ పెట్టి, సో మరి తప్పదండి మాట్లాడాల్సి వస్తుంది. అంత జాగ్రత్తగా మనం డబ్బులు తీసుకెళ్ళి అక్కడ పెడితే అవన్నీ మాయమైపోతున్నాయి. ఏం చేయాలి, ఎలా చేయాలి? ఈరోజు కొన్ని ఆలయాల్లో చూసుకుంటే ముస్లిం సమాధులు ఉంటున్నాయి, వాటిని తీయండిరా బాబు అంటే మాట్లాడేవాడు లేడు. సో ప్రభుత్వాల దగ్గరికి మనం వెళ్తే ఎలా వెళ్ళాలి? ఈ మొత్తం మనం కాస్త డెవలప్ చేసుకుంటే ప్రభుత్వాలు వచ్చి కబ్జా చేసేస్తున్నాయి.
వాటి ఖజానా గురించి చెప్పే దిక్కు లేదు. కానీ మన తాలూకు ఆలయాల్లో ఉన్న ఆ, ఈ తాలూకు రత్న భాండాగారాలు బయటకు తీసి వాటి గురించి వాటి నుంచి పేరు తెచ్చేసుకుంటారా? కానీ చర్చిల నుంచి మసీదుల నుంచి వచ్చే డబ్బుని చూపించరా? ఇది ఎక్కడ హిపోక్రసీ అండి?
రైట్ అండి. ఇప్పుడు మనం ఈ అంశానికి ముగింపు చేద్దామా?
ఒక్క విషయం శివ గారు, ఒక్క విషయం అండి. యాక్చువల్లీ చాలా మందికి పాయింట్ తెలియాల్సింది ఏంటంటే, మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కలిపి నాలుగు లక్షల డెబ్బై వేల ఎకరాల భూమి దేవాలయాలకు ఉండేది. అన్యాక్రాంతం అయిపోయేది అన్యాక్రాంతం అయిపోగా, ఆక్రమించుకునేది ఆక్రమించుకోగా, అమ్ముకు దొబ్బేది అమ్ముకు దొబ్బగా, ప్రభుత్వాలు తమ ప్రాజెక్టుల నిమిత్తం లేకపోతే తమ వ్యవహారాల నిమిత్తం వాడుకున్న భూమి అంతా పోగా, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి మిగిలిన భూమి ఎంత అంటే సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ఎకరాల మధ్యలో మాత్రమే. నాలుగు లక్షల డెబ్బై వేల ఎకరాలకి ఈ భూమి ఎక్కడికి కదలని భూమిని కద కాపాడలేని ఈ పనికిమాలిన వ్యక్తులు చంచలమైన బంగారాన్ని నగదుని కాపాడతామని చెప్పేసి మన నెత్తినెక్కి ఆడుతున్నారు. ఈ శాఖలకి, ఈ ఈ మోకలకి పెద్ద దండం పెట్టాలన్నమాట ప్రతి హిందువు కూడా.
ఇలాంటి అంటే ఏదన్నా మంచి చేస్తారు అనే ఆలోచన కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నాం. దేవాలయాలకు ప్రభుత్వాలు ముఖ్యంగా.
చెయ్యరు చెయ్యరు.
రత్న పాజిటివ్‌గా ఆలోచించలేకపోతా ఉన్నాం. ఇది ఏదో ఒకటి మన ఆలయాలకు తలపెట్టే చెడుగానే మనకి ఆహ్, దాన్నేమంటారు? ఆహ్, అనిపిస్తుంది.
ఒకటండి, మన ఆలయం అనేది ప్రభుత్వం చేతిలో ఉండటమే కాదు కాదు మన ఆలయానికి వాళ్ళు బంగారపు ముద్దలు నిజంగా వాళ్ళ సొంత డబ్బులు ప్రభుత్వం పెట్టినా కూడా అది మనకి బానిసత్వమే. ఎందుకంటే మీ ఆలయాన్ని మీరు మెయింటైన్ చేసుకోలేరు రా బాబు, మేము కాపాడతామని ఎప్పుడైతే ప్రభుత్వాలు చేతిలో పెట్టాయో చేతిలో పెట్టుకున్నాయో అప్పుడే మన ఇండైరెక్ట్ గా అవమానించేసినట్టు, మీకు గుడిని కూడా మెయింటైన్ చేసుకోవటం చేతగాని చవటలు హిందువులు అని ప్రభుత్వం డిక్లేర్ చేసినట్టు. ఆర్టికల్ ట్వంటీ సిక్స్ ప్రకారం ఏదైతే స్వేచ్ఛనిచ్చారో ఎవరికి నచ్చిన మత కేంద్రాన్ని వాళ్ళు నిర్మించుకోవచ్చు, నిర్వహించుకోవచ్చు అని ఆ స్వేచ్ఛని మన నుంచి కబ్జా చేసి లాగేసుకున్నట్టు. ఇంత అవమానం హిందువులకి జరుగుతూ ఉంటే డెబ్బై ఐదేళ్ల నుంచి కూడా ఈ రోజు కూడా కొంతమంది అల్పబుద్ధి హిందువులు ఏమంటున్నారంటే, ఒకవేళ దేవాదాయ శాఖ లేకపోతే మన దేవాలయాన్ని ఎలా కాపాడుకుంటామండి, ఎవరు నిర్వహిస్తారండి అంట. అంటే దేవాదాయ శాఖ వచ్చిన డెబ్బై ఏళ్ళ నుంచి ఆలయ వ్యవస్థ ఉందా? అంతకుముందు కొన్ని వేల ఏళ్ల నుంచి ఆలయాలు లేవా మనకి? ఆలయాలు అజరామరంగా నడవట్లేదా? అద్భుతంగా దేదీప్యమానంగా కట్టుకున్నది మనం, ప్రభుత్వాలు వచ్చి కట్టాయా?
ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకా చెప్పాలంటే
ప్రభుత్వాలు వచ్చి కట్టాయా? మనం కట్టుకున్నాం,
అవునవును. అంటే బ్రిటిష్ హయాంలోనే ఇంకా బాగున్నాయేమో అనిపిస్తది ఒక్కోసారి.
మనం కట్టుకున్నాం.
<chuckles>
ఎప్పుడు బాగాలేదండి. హిందువుల చేతుల్లో ఉన్నంత వరకు బాగున్నాయి. అటు బ్రిటిష్ వాడున్నా, అంతకు ముందు తురకోడున్నా, ఎవడున్నా మనకి మనకి కష్టం రాలే. కారణం ఏంటంటే అప్పుడు ఆలయం మన చేతుల్లో ఉంది.